మా ట్రైన్ స్టార్ట్ అయింది. ఇప్పుడు మెల్లిగా సమయం చూస్తే 7:04, 6:45కి బయలుదేరాలి మనం. ఏదో సిగ్నల్ ప్రాబ్లం అనుకుంటాను. ఏదేమైనా వెనకాల వచ్చి కస్టమర్స్కి చాలా, ప్యాసింజర్స్కి చాలా హ్యాపీగా ఉంటుంది ఇలా లేట్లో బయలుదేరితే, లేట్ కమర్స్కి. ఓకే, మా ట్రైను కొత్త వలస దాటింది. చూడండి, ఇంకా చుట్టూ పచ్చని పొలాలు. మనకేంటంటే ఇంక ఇది దాటిన తర్వాత కొంచెం ముందుకెళ్ళిన దగ్గర నుంచి టన్నెల్స్. ఈ రూట్లో చూడవలసింది మంచి అందంగా ఉండేది టన్నెల్స్. మీకు అందరికీ ముందు ముందు చూపిస్తాను. అన్నిటినీ తూర్పు కనుమలు అంటారు. ఈ తూర్పు కనుమల్ని అలా చూస్తేనే అసలు చూడండి ఎంత ఆనందంగా ఉంటుందో. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేది మల్లివీడు. మెల్లిగా మల్లివీడు దాకా వచ్చాం. కొత్త వలస దాటింది. నెక్స్ట్ మల్లివీడు, దీని తర్వాత నెక్స్ట్ వచ్చేది ఎస్కోట. ఇక్కడ ఇలా ఫ్యాక్టరీలు, స్టీల్ ఫ్యాక్టరీలు అవి కూడా ఉన్నాయి. ఈ లైన్ చూస్తే కనుక మీకు ఇది ఒరిజినల్గా ఏంటంటే ఐరన్ ఓరు తీసుకురావడానికి అని చెప్పేసి అని బయలడిల్లా ఆ ఏరియా నుంచి ఇది వేశారు ఇది. సో ఇన్ బిట్వీన్ అది కిరండోల్ కనెక్ట్ అయి ఉంటుంది, అందు గురించి కిరండోల్. మనం ఏంటంటే ఈ కిరండోల్ ప్యాసింజర్ని ఎక్కువ చూస్తాం. ఇక్కడ చూసారా, అది పివి నరసింహారావు గారి అబ్బాయి కట్టిన గోల్డ్ స్టార్ కంపెనీ. తర్వాత మహామాయ అని ఇంకో స్టీల్ కంపెనీ కూడా పక్కనే మొదలైంది. ఇలా చూసారా, గ్రీన్ కలర్ జెండా ఊపుతున్నారు ఇక్కడ గార్డు గారు. ఎస్కోట స్టాప్. ఇందులో నార్మల్ ట్రైన్స్ కూడా ఉన్నాయి. ఈవీ అని నేను బుక్ చేసింది ఏదైతే ఉందో వెనక్కి ఉంది, అందుకోసమని ఇది కూడా చూపిద్దాం మీకు ఒకసారి. జనరల్ కోచ్ అని తీసుకొచ్చాను. ఇక్కడ నుంచి తూర్పు కనుమలు మొదలవుతుంటాయి, జాగ్రత్తగా అలా చూడండి. సరే, ట్రైన్ మొత్తం తిరుగుతుంది. కానీ మెల్లిగా ఎస్కోట్ వస్తున్నాం. శృంగవరపు కోట ఎస్కోట్ వచ్చాం. ఇది మా EB1 అంటే విస్టాడోమ్ అని. ఇదంతా మీరు ఇంతకుముందు కూడా చూశారు కదా ముందు వీడియోలో. ఇందులో ఉంది ఇది. ఇది చూడడానికి లోపల కూర్చోడానికి దానికి ఎంతో బాగుంది. ఏసీ.
ఇది దీంట్లో ఏంటంటే 360 డిగ్రీస్ తిరుగుతున్నాయి. ఇక్కడ ఉన్న ముందు దాంట్లో ఎక్కాను. మాకు ఇటు నుంచి చూపించడానికి ఎండ ఎక్కువగా ఉంది, ఎండ పడిపోతుంది చూడడానికి కానీ ఇవ్వట్లేదు. ఇవి 360 డిగ్రీస్ తిరుగుతాయి అన్నమాట. చూసారా, ఇవన్నీ తిప్పుకున్నారు చాలామంది. అలా ఇటు పైనుంచి చిన్నగా అడవులు అవి మొదలవుతాయి, మంచి మంచి సీనరీస్. అది కాకుండా టన్నెల్స్ ఇవన్నీ కూడా ఇక్కడే మొదలవుతాయి. మెల్లిగా తూర్పు కనుమల్లోకి ఎంటర్ అవుతున్నాం మనం. చూసారా, ఇవన్నీ కొండలు, ఎంత ఆహ్లాదంగా పచ్చదనంతో చాలా బాగుంటుంది. లోయలు మొదలయ్యాయి ఇక్కడ. చూసారా, తాటిపూడి రిజర్వాయరు. ఇది మనకి కనిపించదు కానీ
శుక్రవారం పొద్దున్నకి పొద్దునంటే రాత్రి 2 అయింది వచ్చేస్తాము.
ఈ గట్టంతా అది. ఇది తాటిపూడి జలాశయం. ట్రైన్ చూడండి ఎలా మెలికలు తిరుగుతుంది ఇంక ఇక్కడి నుంచి పూర్తిగా. లోయ చూసారా మొదలైంది ఇక్కడ. చుట్టూ పచ్చటి చెట్లు, ఇదిగో బద్దవరం. ఇక్కడి నుంచి ఇంకా ఫుల్ మంచి సీనిక్ బ్యూటీ ఇది చూడాలంటే. ఈ ట్రైన్లో రావడం కూడా అందుకోసం, ఈ సీనిక్ బ్యూటీని చూడడానికి. ఇది ఒకటి. ఇంక ఇదంతా సీనిక్ బ్యూటీ మొదలవుతుంది మనకి. చూసారా లోయలు పైనుంచి చూడండి, ఇటు నుంచి ఇలా చూస్తే లోయ అది బాగా కనిపిస్తుంది. ఈ అద్దం ఒకటి బాగోలేకపోవడం వల్ల మాకు బాగానే కనిపిస్తుంది కానీ మీకు ఇదే అవ్వట్లేదు. సరే బయటికి వెళ్ళి చూపిస్తాను. కనిపిస్తుంది కదా ట్రైన్ తిరుగుతున్నది, అన్నీ కూడా బాగా కనిపిస్తుంది. ట్రైన్ పైకి ఎక్కేటప్పుడు లాగలేక గియ్యో మర్రో అంటుంది. టన్నెల్ రావచ్చేమో చూద్దాం మనం ముందుకి వస్తే కనుక అసలు మంచి చీకటి అయిపోయి అది మంచి ఎక్స్పీరియన్స్. చూసారా లోయ కనిపిస్తుంది కదా, ఎంత ఫుల్గా లోయ. ఇంకా టన్నెల్ మొదలవుతుంది చూడండి. అదిగో లోపలికి వెళ్ళేసరికి పూర్తిగా చీకటి ఇదంతా అసలు. అదిగో లోపలికి వెళ్ళిపోయాం. ఇక్కడ ఏం కనిపించట్లేదు, పుట్టి మన దగ్గర ఈ లైట్ తప్ప. చూడండి ఈ లోపలంతా అక్కడక్కడ లైట్లు అవి ఉన్నాయి లైట్గాను, కానీ ఇది లేదు. చాలా బాగుంటుంది ఇది సరదాగా. It's a good experience సరదాగా ఈ టన్నెల్లోంచి వెళ్ళడం అనేది. అయ్యో జనాలు అందరూ చూసారా ఎలా ఇది చేస్తున్నారో. ఇది ఫస్ట్ టన్నెల్. ఇది ఇమీడియట్గా టన్నెల్ నెంబర్ 2 1A అంటారు దీన్ని. లెంగ్త్ 8.4 మీటర్స్. ఇది చిన్నదన్నమాట.
<laughs> పిల్లలు అరుస్తారు చూడండి, అది అయ్యా పిల్లలు అరుస్తున్నారు గట్టిగానే. ఇలా ఈ రైలు ఎక్కడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇలా టన్నెల్ ద్వారా మనం వెళ్ళడం అనేది. ఇంక దగ్గరలోనే ఇంకో టన్నెల్ కూడా ఉంటుంది, చూపిస్తాను చూడండి. మరో టన్నెల్లోకి ఎంటర్ అవుతున్నాం. Tunnel number 2, length 426 meters. <laughs> అస్సలు ఏమి కనిపించదు ఇక్కడ అంతాను. మంచి దేని కింద ఉంటుంది, మంచి ఎక్స్పీరియన్స్. అది చూసారా పిల్లలు ఎలా అరుస్తున్నారో చూడండి. అదిగో ఏమి అంతా ఇదన్నమాట. 426 మీటర్స్ అంటే చాలా పెద్ద వస్తుంది, మీకు ఎవరికి అర్థం కావట్లేదు కానీ చాలా బాగుంటుంది చూడండి. అది లైట్ వెలుగురా మా అన్న అని అడుగుతుంది నన్ను. ఇది లైట్ లేకుండా ఇలా చీకట్లో వెళ్ళడమే ఇది గొప్ప విషయం అన్నమాట. ఇది వెళ్ళడానికి 2 నిమిషాలు పైగా పట్టచ్చు మనకి, అయిపోయింది. సో ఇలా ఏంటంటే మనకి దాదాపు ఒక 33 to 40 tunnels ఉంటాయి మనకి. ఇప్పుడు డబల్ లైన్ స్టార్ట్ అవుతుంది అవతల పక్క నుంచి, అది డబల్ లైను. అది ఇదంతా చూడండి చూడండి అలా వచ్చాము, అలా తిరిగి ఆ లైన్ నుంచి ఇలా తిరిగి ఇలా వచ్చాము, మళ్ళీ ఇక్కడ ముందుకు వెళ్తాం. సో నెక్స్ట్ ఈ టన్నెల్స్ ఎక్స్పీరియన్స్ చూడాలంటే మీరు ఖచ్చితంగా ఈ ట్రైన్ ఎక్కాలి. ఉదయం 6:45కి విశాఖపట్నం నుంచి బయలుదేరుతుంది, కిరండోల్ వెళ్తుంది. మేము జగదల్పూర్లో దిగిపోతున్నాము చిత్రకూట వాటర్ ఫాల్స్ అవి చూడడానికి. ఈ బ్యూటీ సీన్ చూసారా, ఈ కొండలు వీటిని అన్ని చూపిద్దామని మీకు నేను ఆగి చూపించాను. నేను అరకు దాటి దాకా ఇలాగే ఉంటుంది ఇది. ఓకే, ఇక్కడితో ఈ వీడియో ఎండ్ చేస్తాను. మీ అందరికీ నచ్చినట్టయితే మీరు సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ షేర్ చేయండి. మళ్ళీ tunnel. Okay, bye bye. Tunnel ఎండ్లోంచి బయటకు వస్తుంది చూడండి. ఇది విషయం. ఇక్కడ చూసే ఈ ఎక్స్పీరియన్స్ ఇదే, ఈ టన్నెల్ చూసుకున్నమే మనకి. ఇది అరకు, విశాఖపట్నం నుంచి అరకు వెళ్ళే తోవలో ఈ టన్నెల్స్ అన్నీ ఉంటాయి. అందంగా ఇలా అంటే లోపల నుంచి తొలిచి కట్టారనమాట. ఇది ఒక మంచి వీడియో షాట్ చూడండి. అదిగో వచ్చాం బయటికి, కొండ బయటికి. ఓకే, అరకు రోడ్డు మార్గం మెల్లిగా ఇక్కడ కొండ లోయ అన్నీ కూడా కనపడతాయి అన్నమాట. చూస్తాను ఇటు పక్కన ఇదంతా చూసారా, కొండ ఇంకా బాగా కనిపిస్తుంది. టన్నెల్ వస్తుంది మళ్ళీ. అయ్యో పిల్లలందరూ గోల గోల.
బాగా కనిపిస్తుందా? అయ్యో ఏం కనిపించదు. అయ్యో టన్నెల్ నుంచి బయటపడుతున్నాం. ఇది పూర్తిగా పాపం మా మిస్సెస్ ఫుల్ ఎంజాయ్మెంట్ అంతా చూసారా? అదే అంటున్నాను. ఈ లైన్లో నేను ఇంతకుముందు గోపాలం గారు అబ్బాయి సుబ్బారావు ఉన్నాడు కదా, మేమందరం ఇంటర్మీడియట్లో ఉన్నప్పుడు సుబ్బారావు నేను అంతా కలిపి వచ్చాం. అది అటు రోడ్డు అది కనిపిస్తుంది దూరంగా, కానీ సుబ్బారావు మేము అందరం కలిపి, అంటే మేమందరం అంటే మొత్తం కాలేజ్ టూర్. నేను వెళ్తున్నానని వాడిని పంపించారు. అప్పుడు మళ్ళీ టన్నెల్ మొదలవుతుంది చూసారా?
నేను కాలేజ్ నేను కాలేజ్
పిల్లల గోల చూసారా ఎలా ఉందో, మంచి ఎక్స్పీరియన్స్ ఇది. లోయ చూడండి ఎంత అందంగా ఉందో. మేము ట్రైన్లో కూర్చుని హాయిగా ఇది తీస్తున్నాను. బాగుందా? ఎదుర్కొన్న కొండలు చూసారా? ఇదంతా వెదురు చెట్లు పూర్తిగా, ఎక్కువ వెదురు ఉంది మన దగ్గర. చూసారా? ఇది వసంతకాలంలో చెట్లు చిగురిస్తున్నాయి. కొన్ని చోట్ల చిగుర్లు ఇంకా రాలేదు, కొన్నిటికైతే మాత్రం వచ్చాయి. మా పాత జ్ఞాపకాలను నెమరు వేసుకుంటున్నాం ఇలాగా. చూడండి అసలు ఈ సీనిక్ బ్యూటీ. కంపల్సరీగా ఎవరైనా సరే ఒక్కసారైనా సరే ఈ ట్రైన్ ఎక్కండి, జీవితంలో ఆనందించండి. అది కింద రోడ్డు కనిపించిందా?
అది రోడ్డు కాదు, రోడ్డు కాదు, రోడ్డు కాదు.
అది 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 రోడ్డు. అది ఇక్కడ చూస్తే ఇలాగ లైన్గా గోడలాగా పైనుంచి చూసారా ఎంత అందంగా అలాగా నాటినట్టు, ఎవరో నాటినట్టు చెట్లు. ఏ అందం అంటే చూడండి ఇది ఎలా
అలాగ మూడు కొండలు చూడు.
అలా వరుసగా చుట్టూ కొండలు. చూడవలసినటువంటి లోయ చూడు ఎంత లోయ ఉందో.
అది వాటర్ పడుతుంది అదే చలి వర్షాకాలం.
అదే అలాగా ఎంత లోయ ఉందో ఇది ఫుల్గా. అక్కడ కొంత పోడు వ్యవసాయం జరుగుతుంది. ఇక్కడేమో ఇది ఉంది అడవి, బ్రహ్మాండమైన లోయలు, అందమైన కొండలు. అందుకోసం ఈ ట్రైన్ ఎక్కడానికి గల కారణం. చిన్నది నది కనిపిస్తుంది ఇందులో. ఎంత అందంగా వ్యవసాయం ఇక్కడ పచ్చటి దుప్పటి కప్పుకున్నట్టు ఎంత బాగుందో. ఇది అందం అంటే ఇక్కడ ఇలా కనిపిస్తుంది. ఇది పైనుంచి చూస్తే బొర్రా కేవ్స్ నుంచి వచ్చే వాటర్ అంతా అక్కడ వస్తుంది. ఎట్టకేలకు బొర్రా దగ్గరికి స్టేషన్, బొర్రా స్టేషన్కి వచ్చాము. పట్టుకల్లా బయటకు వెళ్తాం. చూడండి రోడ్డు, ఇక్కడ బస్ స్టాండ్, కార్ స్టాండు అన్నీ తిప్పడానికి దానికి అన్నిటి కూడా బొర్రా దగ్గర నుంచి దూరం అన్నీ మొదలవుతుంది. అంత మన టూరిస్టులకి బాగుంటుంది ఇక్కడ బొర్రా గుహలు. ఇక అంటే ఊరు అనమాట ఇలాగ. దీనికి నెక్స్ట్ అంతా అరకు వ్యాలీ ఉంటుంది. బొర్రా గుహలు చూస్తున్నారు కదా, బోర్డు ఇక్కడే ఉంటుంది ఇది. ఓకే చూడండి ఎంత అందంగా ఉన్నాయో చూసారా చెట్లు, బొర్రా గుహలు ఇలా చిన్నది. ఇప్పుడు అంతా టూరిజం బాగానే పెరిగింది విపరీతంగా. జనాలు అందరూ వచ్చి ఇక్కడ ట్యాక్సీ డ్రైవర్లు వాళ్ళు వెంటపడుతున్నారు, మన ఊళ్ళో ఆటో వాళ్ళు అడిగినట్టు. వ్యవసాయం వెళ్ళడానికి తోవ ఇంక బొర్రా కేవ్స్ నుంచి రోడ్డు. కోచ్ నుంచి చూడండి రైలు ఎలా కనిపిస్తుందో తిరుగుతున్నది, ఎంత అందంగా కనిపించిందా. ఇక్కడ ఏదో కన్స్ట్రక్షన్ జరుగుతున్నట్టుంది, ఏదో కంపెనీలో ఏదో కడుతున్నారు. ఏదో ఫుల్గా చాలా దీని కింద ఉన్నాయన్నీ మిషనరీలు గిషనరీలు అంతా. కరక వలసట ఇది అరకు వెళ్ళడానికి బొర్రా గుహలకి మధ్యలో ఉందన్నమాట ఈ కరక వలస. చూసారా అండి ఇక్కడ వ్యవసాయం. ఈ కరక వలస అనేది ఇప్పుడే స్టేషన్ దగ్గర బోర్డులో చూశాను. సముద్ర మట్టానికి 889 మీటర్ల ఎత్తులో ఉంది ఇది. ఇంకో వివరంతో మళ్ళీ చెప్తాను. చూడండి చిన్న నీటిపాయ ఇక్కడ. ఫైనల్గా అరకు వచ్చేసాం. అంటే మేము అరకుతోటి ఆగిపోవట్లేదు, జగదల్పూర్ వెళ్ళి చిత్రకూట్ వాటర్ ఫాల్స్ అది చూస్తాము. ఈ వాటర్ ఫాల్స్ అది చూస్తాడు. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ చూసారు అరకులో ప్రకృతి రిసార్ట్స్ అన్నీ కూడా కట్టారు. ఇదిగో ఇక్కడ ఇదంతా అరకు ఊరు. ఆ ఇల్లు చూసారా కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ ఏంటంటే కాటేజెస్ అనమాట టూరిస్టుల కోసం. నీటి జలమ. ఇది అరకు వ్యాలీ స్టాపు. ఈ అరకు వ్యాలీ స్టాపు వీటి నుంచి కూడా వస్తుంది.
ఎవరైనా మన టూరిస్టులు లాంటి వాళ్ళు వస్తే అరకు వ్యాలీ దిగిపోవడం మంచిది. ఇక్కడ ఏంటి భోజనం అది ఇది అన్నీ వెరైటీలు అందుబాటులో ఉంటాయి. తర్వాత ముందుకెళ్తే తర్వాత అక్కడి నుంచి మిగిలిన టూరిస్ట్ స్పాట్లన్నీ చూడొచ్చు. నెక్స్ట్ వచ్చేది అరకు స్టేషన్. మా అరకు టూర్లో ఇది అరకు వ్యాలీలో దిగిందనమాట. చూడండి జనాలందరూ దిగారు ఇప్పుడే ఫుల్గానే. మా కోచ్ అంతా ఖాళీ, వెనకాల ఎవరు లేరు. మేమే జగదల్పూర్ వెళ్ళడం కోసం అని చెప్పేసి ఇందులో ఉన్నాం. ఇక నా వెనకాల కనిపిస్తుంది మీకు అరకు అని చెప్పి రివర్స్లో కనిపిస్తుందేమో. ఇది అరకు స్టేషన్. ఇలా చూడండి, మనం విస్తాడోమ్ కోచ్లో ఉండడం వల్ల మొత్తం అంతా పైన సన్ రూఫ్, సైడ్ అద్దాలు వీటితో ఇది చేసుకొస్తున్నారు. బాగుంది. వీటి వల్ల ఏంటంటే ఎక్కువ లైటింగ్ అది వచ్చి లైటింగ్ ఎఫెక్ట్సే మారుతున్నాయి. ఎవరు లేరు అరకులో, అందరూ దిగిపోయారు. జస్ట్ మేము రెండు కోచ్లకి కలిపి ఒక నలుగురు ఐదుగురు ఉన్నాం. అలా చూడండి కోచెస్ ఇవి బాగున్నాయి, వెరైటీ అంతా కూడా ఇచ్చారు ఇందులోను ట్రైన్ గురించి. కాకపోతే ఏంటంటే మెయింటెనెన్స్ పాడైంది, ఈ డోర్స్ అవి క్లోజ్ అవ్వక సరిగ్గా పక్కాగా. చూసారు ఇవి ఇది మనం క్లోజ్ చేస్తే ఇలాగా క్లోజ్ అవుతుంది. జనాలు వెళ్ళిన వాళ్ళు ఏంటంటే ఓపెన్ చేసి అలా వదిలేస్తున్నారు. అంచేత ఏసీ ఎఫెక్ట్ పెద్దగా తెలియట్లేదు ఇందులో. అలాగే ఈ సీట్స్ కూడా ఏంటంటే 360 డిగ్రీస్ తిరుగుతాయి. చూసారా ఇవి ఎలా తిప్పుతున్నారు. అలా తిరగడం వల్ల చాలా ఇది బాగుంది. ఇది ఒక ఎక్స్పీరియన్స్ అన్నమాట, సరదాగా ఎలా వెళ్ళి రావడానికి దీనికి అందరికీ కూడా.
ఇక్కడ ఒక ఫ్యామిలీ, ఇక్కడ ఒక Family ఉన్నట్టున్నారు.
ఓకే, bye bye.